అంటే మాది వరికుంటపాడు గ్రామం, వరికుంటపాడు మండలము. మా రెవెన్యూ గ్రామ రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ నూట ఎనభై ఎనిమిది ఒకటి ఏలో, నూట ఎనభై ఎనిమిది ఐదు ఏలో మా నాన్నగారి స్వార్జితమైనటువంటి సం కష్టార్జితమైనటువంటి మా అన్నగారి పేరు మీద ఉన్నటువంటి ఈ సర్వే నెంబర్ని మా అనుభవంలో మేము అనుభ అనుభవించుతుండగా రెండు వేల పదమూడులో మేము తహసీల్దార్ అర్జీ సమర్పించి మా భూ మా అన్నగారితో పాస్బుక్లు అవన్నీ మా పేరుతోనే ఉన్నాయని, రెవెన్యూ రికార్డు కూడా పూర్తిగా మా పేరు మీదనే ఉంటుంది. ఈ విధంగా జరుగుతుండగా మా గ్రామంలోని ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వైఎస్ బొడ్డు వెంకటేశ్వర రెడ్డి ఉరఫ్ ఎస్పీ అనేటువంటి వ్యక్తి మాకు ఒక దొంగ సర్టిఫికేట్ ఒకటి పుట్టించుకొని ఈ విధంగా గత జనవరి నెల పన్నెండు పదమూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వేరే విధంగా ఎంఆర్ఓ ఆఫీసులోను ప్లస్ మా పిఆర్ఓ అయినటువంటి శేషారెడ్డి గారి దగ్గర వేరే విధంగా లంచాలకు పాల్పడి ఆయన ఎటువంటి మాకు పట్టాదారైనటువంటి అభ్యర్థి బతికి ఉండంగానే ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా, ఎటువంటి విచారణ చేయకుండా అది సాదా బైనమా కింద ఏ విధంగా మారు మార్చారండి. ఆయన పదమూడో తారీఖున వాళ్ళ అమ్మగారు అయినటువంటి బొడ్డు వెంకటలక్ష్మి గారి పేరుతో నమోదించబడింది. తదుపరి మేము ఆ విషయాన్ని తెలుసుకొని సదరు ఎంఆర్ఓ గారి దగ్గరికి, మల్లికార్జున సార్ దగ్గరికి వెళ్ళి కలువగా, సార్ మాకైతే ఈ విషయం తెలీదు, ఖచ్చితంగా మేము ఆయన విఆర్ఓ గారు రాసినటువంటి ఆ రిపోర్ట్ని బట్టే మేము నేను మార్చాను, నాకు సారీ అని చెప్పేసిన తర్వాత మాకు ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మా పేరు మీద మార్చారు. మార్చిన తర్వాత మేము అప్పటి నుంచి, ఎందుకంటే వీళ్ళు దొంగ సర్టిఫికేట్ ఒకటి పుట్టించుకొని మాది ఆయన కానటువంటి ఎవరైతే ఆ బొడ్డు వెంకటలక్ష్మి గారు ఉన్నారో వాళ్ళు కానటువంటి దాన్ని తీసుకొని మేము ప్రతిరోజు కూడా వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళకి ఒక అధికారం చేతిలో పెట్టుకొని దా దాని అండతోటి డబ్బులు సమర్పించి మేము రజక కులానికి చెందినటువంటి చిన్న పేద కుటుంబానికి చెందిన వాళ్ళం కాబట్టి మేము ఏం చేయలేని ఒక దృష్టితో, అదేవిధంగా మేము ఎటువంటి మాట మాట్లాడలేని దృష్టితో ఎంఆర్ఓ గారు ప్లస్ ఈ అధికారి అయినటువంటి విఆర్ఓ గారు ముఖ్యంగా శేషారెడ్డి గారు చేసినటువంటి దాఖలండి. తర్వాత మేము నిన్న ఏడవ తారీఖు రెండో నెల ఫిబ్రవరి ఏడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ వాళ్ళ పేరుతో మూడు గంటల సమయంలో మళ్ళీ మార్చడం జరిగిందండి. ఎవరైతే ఈ కొండాపురం ఈ శ్రీనివాస్ ఎంఆర్ఓ గారు డిప్యుటేషన్లో వచ్చి ఉన్నారు, ఆయన ద్వారా కావల్లో కూర్చొని ఈ నాయకులంతా కలిసి, ఈ వైసీపీ నాయకులంతా కలిసి భూదందా చేశారండి. భూ కబ్జా చేశారు. మాది పేదలమని, రజకులు అని, లేకపోతే ఏం చేయలేని వాళ్ళని ఏం చేయలేమన్న దృష్టితో మాకు అన్యాయం చేశారు సార్. సదరు ఈ ఎంఆర్ఓ గారు కొత్తగా వచ్చినటువంటి చంద్రారెడ్డి గారు కూడా మేము అర్జీ సమర్పించి మా విషయం తెలియజేశాము. ఆయన కూడా మేము ఆ ఎంక్వైరీ చేసి మాకు న్యాయం చేస్తారన్నారు. తమరు కూడా మాకు న్యాయం చేస్తారని ఆశిస్తూ మీకు మనం చేస్తున్నాం.